అందరికీ నమస్కారం. జై శ్రీరామ్. ఈరోజు వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఆర్టీసీ కమిషనర్ గారికి ఒక నివేదిక సమర్పించడం జరిగింది. ప్రధానమైనటువంటి అంశము, ప్రతి హిందూ పండగల సమయంలో ప్రైవేట్ ఉండొచ్చు లేదా ఈ యొక్క టీఎస్ఆర్టీసీ బస్ ఫేర్స్ అనేటువంటిది విపరీతంగా పెంచడం అనేటువంటిది జరుగుతూ ఉంది. గత సంవత్సరం కూడా మనం చూసాము, ప్రతి సంవత్సరం మనం చూస్తున్నాం. ఇప్పుడు జనవరికి సంక్రాంతి వస్తుంది. సంక్రాంతి సమయంలో ఆంధ్రప్రదేశ్కు ఉండొచ్చు లేదా వివిధ రాష్ట్రాలకి లేదా తెలంగాణలోనే వివిధ జిల్లాలకి ప్రజలందరూ కూడా వెళ్తూ ఉంటారు. ఆ సమయంలో దీనిని పూర్తిగా వ్యాపార దృష్టికోణంతో చూస్తూ హిందువులకి హిందువుల పండగల సమయంలో ఈ ఒక స్పెషల్ బస్సెస్ అని చెప్పేసి టీఎస్ఆర్టీసీ వాళ్ళు వేసి అందులో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ ఛార్జెస్ అనేటువంటి చేస్తున్నారు. అలాగే ప్రైవేట్ బస్సు వాళ్ళు అయితే అడ్డు అదుపు లేకుండా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు నిలువు దోపిడీ చేస్తున్నారు. మీరు రెడ్ బస్ లేదా ఈ ఒక మేక్ my trip ఈ ఒక యాప్స్లన్నీ మీరు చూడండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తారో హైదరాబాద్ టు విశాఖపట్నం ఉండొచ్చు, హైదరాబాద్ టు విజయవాడ ఉండొచ్చు, లేదా వివిధ జిల్లాలకి మీరు వేసి చూడండి, వచ్చేటువంటి రేట్స్ ఏదైతే ఉంటుందో అదే మీకు సంక్రాంతికి రెండు రోజుల ముందు, మూడు రోజుల ముందు, ఒక రోజు ముందు అయితే అదే మీకు three hundred percent, five hundred percent charges అనేది పెంచుతున్నారు. ఇది ఖచ్చితంగా హిందువుల పండగల సమయంలో ఒక వివక్ష అనేటువంటి జరుగుతూ ఉంది, వాళ్ళ నుండి నిలువు దోపిడీ జరుగుతుంది. అందువల్ల ఆర్టీసీ కమిషనర్ గారికి మేము నివేదిస్తున్నాము, ఈ ఈ యొక్క ప్రైవేట్ బస్ ఆపరేటర్స్ వాళ్ళకి ఒక ప్రైస్ క్యాప్ అనేటువంటిది ఫిక్స్ చేయాలి. వాళ్ళకి ఇంతవరకు మాత్రమే వాళ్ళు చేయొచ్చు. అంటే ఇప్పుడు సూపర్ లగ్జరీ ఉంది, లేదంటే ఒక వోల్వో ఉంది, ఇలా కేటగిరీ ఆఫ్ బస్సెస్ ఏదైతే ఉంటుందో దానికి పర్ కిలోమీటర్ ఎంత ఛార్జ్ చేయాలనేటువంటి ప్రైస్ క్యాప్ అనేటువంటిది ప్రభుత్వం నుండి ఫిక్స్ చేయాలి. హిందువుల మనోభావాలని వీళ్ళు ఆసరగా తీసుకొని ఆ సెంటిమెంట్స్ని ఉపయోగించుకొని ఏదైతే డబ్బులు దండుకుంటున్నారో దీన్ని వెంటనే ఆపాలి. లేదంటే పెద్ద ఎత్తున స్టేట్ వైడ్ ఎడ్యుటేషన్ చేస్తాము, ప్రజల అభిప్రాయాల సేకరణ చేస్తాము. ప్రజలందరూ కూడా ఖచ్చితంగా హిందువులందరూ కూడా ముందుకొచ్చి ఈ ఒక విషయంలో ఆర్టీసీ వాళ్ళని అడగాలి, కమిషనర్ గారిని అడగాలి, ఆర్టీసీకి సంబంధించినటువంటి అధికారులను మీరు అడగండి, ట్వీట్ చేయండి, ఫోన్లు చేయండి, సోషల్ మీడియాలో మీరు దీన్ని ప్రశ్నించండి. ఎప్పటి వరకు మీరు ప్రశ్నించారో అప్పటి వరకు ఇది ఇలాగే జరుగుతూ ఉంటుంది. హిందువుల పండగల సమయంలో వాళ్ళు సంతోషంగా ఊర్లకు వెళ్ళాలా లేదా నేను అక్కడికి వెళ్ళలేకపోతున్నానని చెప్పేసి దుఃఖంతో ఇంట్లో కూర్చోవాలా? ప్రతి ఒక్కరు కూడా ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా బయట రావాలి. ఈసారి సంక్రాంతి సమయంలో కానీ వివిధ పండగల సమయంలో కానీ ఏదైనా రేట్స్ పెంచడం అనేటువంటి జరిగితే ప్రైవేట్ బస్సు వాళ్ళు కానీ ఈ యొక్క టీఎస్ఆర్టీసీ వాళ్ళు కానీ పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్నాము. జై శ్రీ.